Hi friends, welcome to our channel. Telangana లో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఉచితంగా ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది. అయితే దానికి సంబంధించి మరోసారి కొత్త నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి. దాని గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం అయితే కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు తీసుకోబోతున్న నిర్ణయం ఏంటి, వాటి గురించి డీటెయిల్స్ కనుక మనం కనుక చూసినట్లయితే, సీఎం రేవంత్ అధ్యక్షతన నేడు మంత్రివర్గం సమావేశం జరగనుంది. మహిళా సాధికారత అంశాలే ప్రధానంగా ఉండనున్నాయి. ముఖ్యంగా చూసినట్లయితే ప్రభుత్వ వర్గాలు అయితే మనకైతే ఈ విషయాన్ని అయితే తెలియజేశాయి. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఎస్హెచ్జి మహిళలకు వడ్డీ లేని రుణాల పంపిణీ పునరుద్ధరణ, ఐదు లక్షల జీవిత బీమా, కొత్త రేషన్ కార్డుపై నిర్ణయాలు కూడా తీసుకోనున్నారు. ఈరోజు సాయంత్రం పరేడ్ గ్రౌండ్లో జరిగే మహిళా శక్తి సభలో వీటిపై ప్రకటన అయితే చేయనున్నారు. అయితే వీటి గురించి లైవ్ అప్డేట్స్ అయితే మన ఛానల్ అప్డేట్ అవుతూ ఉంటాయండి. వీటి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.